Audio Jungle.
Police వాళ్ళు వచ్చినా కూడా ఒకరు మాట్లాడండి అంతే.
ఎవడు వచ్చేది?
రాలే వస్తే ఇప్పుడు
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ విగ్రహాన్ని పగలగొట్టిన దుర్మార్గులు వెంటనే, అంబేద్కర్ విగ్రహాన్ని పగలగొట్టిన దుర్మార్గులు వెంటనే.
మేధావర్గం అంతా కూడా ఇక్కడ చేరి ఇలాంటి నీచ నికృష్టమైనటువంటి దుర్మార్గమైనటువంటి చర్యను మేమందరం కూడా ఖండిస్తున్నాం ఈరోజు. ఇది ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇది దళిత జాతికి జరిగినటువంటి అవమానం కాదు, భారత జాతికి జరిగినటువంటి అవమానంగా భావించాల్సిందిగా మేము చూస్తున్నాం. అంతేకాకుండా వెంకటగిరిలో ఇలా చేయడం మా మా మిత్రులందరూ చెప్పినట్టుగా మా మీద ఏమీ చేయలేక రాత్రుల్లో తెలియకుండా అంబేద్కర్ గారిని విధంగా బొమ్మని చేయడం అనేది పిరికిబంద చర్యగా మేము వర్ణిస్తున్నాం. ఇట్లాంటి పిరికిబందలు ఎదురుగా ఎదురుగా నిలబడి మాతో పోరాటం చేస్తే మేము సిద్ధంగా ఉండమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి పోలీసు వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి దీన్ని నిర్లక్ష్యంగా ఎలక్షన్ పేరు మీద నిర్లక్ష్యం చేయకుండా వెంటనే స్పందించి ఉన్నటువంటి సీసీ కెమెరాల నుంచి నిందితుల్ని అరెస్టు చేయడానికి, గుర్తించడానికి చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి దీన్ని నిర్లక్ష్యం చేస్తే పరిణామాలు వేరేగా ఉంటాయని కూడా తెలియజేస్తున్నాం. రేపటి నుంచి కాదు కార్యక్రమాలు, మేము ఈ రోజు నుంచే మా కార్యక్రమాలు ఉంటాయి. కార్యక్రమాలు అంటే మేము కూడా ప్రజాస్వామ్య వాదులంగా, ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తులంగా మేము ఈదుల్లోకి రావడం లేదు. ఆయన విగ్రహం దగ్గర మేము ఈరోజు సంఘీభావం ఆరు గంటల వరకు చేయాలని ఉన్నాం. ఈ లోపల మా సంఘాలన్నీ కూడా చెప్పినట్టుగా ఇరవై నాలుగు గంటల లోపల వాళ్ళని గుర్తించి అరెస్టు చేయకపోతే, ఈ విగ్రహాన్ని పునర్నిర్మించకపోతే మేము తీసుకునే కార్యాచరణ వేరేగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
రమేష్, నేను తిరుపతిలో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తూ బీసీకే పార్టీ యొక్క రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాను. మిత్రులారా, నాయకులారా, జాతి మొత్తం కూడా అణచివేతకు గురయ్యి అజ్ఞానంలో ఉన్నప్పుడు చైతన్యము లేవదీసినటువంటి మన చైతన్య పురుషుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మన ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలి, మనకంటూ హక్కులు కావాలని ఓటు హక్కు కల్పించిన వాడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్. దానికి చిహ్నంగా ఈరోజు చైతన్యవంతులైనటువంటి ప్రతి పల్లెలోనూ ప్రతి పట్టణంలోనూ మనము ఆ చైతన్యానికి చిహ్నమైనటువంటి అంబేద్కర్ విగ్రహం పెట్టుకుంటా ఉంటే దీన్ని ఓర్వలేని సనాతన వాదులు ఇలా ధ్వంసం, విగ్రహాల్ని ధ్వంసం చేసే చర్యను చేపడుతున్నారు. దళితులకి నా యొక్క పిలుపు, మిత్రులందరూ కలిసి మన యొక్క భావజాలం ఏదైతే ఉంటుందో చైతన్యవంతం కావాలి, అందరికీ సమానత్వం రావాలి అనే భావజాలంతో ఎదుగుతున్నాము. దానికని మనకి ఇష్టమైన పందాలో మనం పోతున్నాం. కానీ సనాతనవాదులైతే సనాతన వాదాన్ని మరలా పునరుజ్జ ఏ సనాతనవాదం మీద పోరాటం చేసి రాజ్యాంగాన్ని రచించినాడో ఆ రాజ్యాంగాన్ని ముట్టుపెట్టాలి. ఆ రాజ్యాంగకర్త అయినటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని పడగొడతాం, రేపు చైతన్యవంతులైన దళితులందరినీ కూడా ఊచకోతలు కోస్తాం అనే దానికి ఇది ఒక హెచ్చరిక వాళ్ళు వదిలినారు. వారికి నా యొక్క హెచ్చరిక, తిరగబడతాం, తిప్పి కొడతాం, మీ యొక్క మాకు హద్దులు వేస్తే ఆ హద్దులు చెరిపేసి మిమ్మల్ని తిప్పికొట్టే దానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఖబర్దార్, గవర్నమెంట్ కూడా ఏకపక్షంగా వహించకుండా ఎవరైతే దీన్ని ధ్వంసం చేసిన దోషులు ఎవరైనా ఉన్ని వారిని ఇరవై నాలుగు గంటల లోపల అరెస్టు చేయాలని మేము అల్టిమేటం జారీ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ జల్ల ఇది ఒక వెంకటగిరి సమస్యే కాదు, లేదా ఇది ఒక మారుమూల ఉన్న సమస్యే కాదు, జిల్లా రాష్ట్రం మొత్తం మీద దీని మీద స్పందించి దీన్ని ఈ దోషుల్ని శిక్షించేంత వరకు మేము ఏకతాటిపైకి వస్తామని నినదిస్తున్నాం. జై భీమ్, జై భీమ్.
జై భీమ్. ఈరోజు దేశం మొత్తం మీద ఎలక్షన్ జరుగుతూ ఉంటే మరో పక్క ఎంతో చైతన్యవంతమైనటువంటి ప్రజలు ఉన్నటువంటి వెంకటగిరి ప్రాంతంలో, ఉద్యమాలు నడిచినటువంటి వెంకటగిరి ప్రాంతంలో రహదారి పక్కన ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఇంత దారుణంగా ధ్వంసం చేయడం అన్నది ఒక పిరికి పంద చర్యగా, నీచమైన చర్యగా, హేయమైన చర్యగా మనం గుర్తించాలి. వాళ్ళందరూ ఇందాక గోపాల్ గారు చెప్పినట్లు మనలో ఉన్నటువంటి అనైక్యత, మనలో ఉన్నటువంటి బలహీనత, మనలో ఒక చైతన్యం లోపము, బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాన్ని మనం ఎంతవరకు ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నాం అన్నదాన్ని సూచించే విధంగా ఈరోజు వాళ్ళు చేసినటువంటి చర్య ఉంది. మనము ఎనభై ఐదు శాతం మంది ప్రజలు ఉండి కూడా ఇప్పటికీ ఈ రకమైనటువంటి దాడులకు పాల్పడుతున్నారంటే మనం ఏమీ చేయలేమనేటువంటి ఒక నిర్లక్ష్యమైనటువంటి ధోరణి. మనము ఇప్పటికైనా కూడా మేల్కోవాలి, ఇప్పటికైనా కూడా ఐక్యం కావాలి. మరొక వైపు ఒక భావజాలపరమైనటువంటి దాడి ఈ దేశంలో కొనసాగుతూ ఉంది. అంబేద్కర్ సిద్ధాంతం మీద, రాజ్యాంగం మీద, మెజారిటీ ప్రజలకు న్యాయం చేసేటువంటి ఒక భావజాలం మీద జరుగుతున్నటువంటి దాడిలో భాగంగానే వెంకటగిరి పట్టణంలో టౌన్ పక్కనే ఉంది, మెయిన్ రోడ్డు పక్కనే ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని దాడి చేశారంటే, ధ్వంసం చేశారంటే ఇంతకైనా దారుణమైనటువంటి సంఘటన ఈ దేశంలో ఏది ఉండదు. ఇది ఎలక్షన్ కానీ మరొకటైనా కానీ అవన్నీ మాకు అనవసరం. వెంటనే ఈ చర్యకు పాల్పడినటువంటి దుర్మార్గులను, నీచులను అరెస్టు చేసి వెంటనే కఠినంగా శిక్షించాలి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి యువకులందరూ కూడా తరలి రావాలి. ఇలాంటి సంఘటనలు ఇతరులకు జరుగుంటే వాళ్ళు చేసేటువంటి చర్యలు, అంగళ్ళు తగలబెట్టడము, రహదారులు ధ్వంసం చేయడము, బండ్లు ధ్వంసం చేయడము, ఈ రకమైనటువంటి కార్యక్రమాలకు పాల్పడతారు. కానీ మనం అంబేద్కర్ వాసులం కాబట్టి కనీసం ఒక ఐక్యతను, మన బలాన్ని చాటే విధంగా వెంటనే తరలి వచ్చి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు చేపట్టేటువంటి కార్యక్రమంలో అందరూ పాల్గొని ఈ చర్యకు పాల్పడినటువంటి వాళ్ళందరినీ కఠినంగా శిక్షించడానికి ముందుకు రావాలని జరిగేటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా మేము తిరుపతి నుండి వచ్చేసాము. నా పేరు డాక్టర్ గోపి. ఖచ్చితంగా మా వంతు ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళని అరెస్టు చేసేంత వరకు జరిగే పోరాటంలో మా వంతు మేము భాగస్వామి అవుతామని ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలియజేస్తున్నాం. జై భీమ్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.